నాడు మొరార్జీ దేశాయ్ ఎలా బయటపడ్డారంటే, 1977 నాటి విమాన ప్రమాదాన్ని కళ్లకు కట్టిన సాహసయాత్ర. దాదాపు 5 దశాబ్దాల కిందట ఎనిమిది పదులు దాటిన భారత ప్రధానమంత్రి ప్రయాణిస్తున్న విమానాన్ని ఉన్నపళంగా అస్సాం వరిపొలాల్లో దించాల్సి వచ్చింది. 1977 నవంబరులో జరిగిన ఈ భయానక దుర్ఘటన నుంచి త్రుటిలో తప్పించుకున్న నాటి ప్రధాని మొరార్జీ దేశాయ్. అస్సాంలోని జోర్హాట్ జిల్లా టెకెలాగావ్ గ్రామం వద్ద జరిగిన ఈ ప్రమాదాన్ని సాహసయాత్రగా అభివర్ణిస్తూ దివంగత సీనియర్ జర్నలిస్టు ఎన్వీఆర్ స్వామి రాసిన పుస్తకం The Odyssey of an Indian Journalist తాజాగా మార్కెట్లోకి వచ్చింది. అప్పట్లో పీటీఐ ప్రత్యేక ప్రతినిధిగా ఉన్న స్వామి నాటి విమాన ప్రయాణంలో ప్రధాని మొరార్జీ దేశాయ్ వెంట ఈశాన్య రాష్ట్రాల పర్యటనకు వెళ్లారు. తాను ప్రత్యక్ష సాక్షిగా ఉన్న పుష్పక్ విమాన క్రాష్ ల్యాండింగు గురించి రచయిత కళ్లకు కట్టినట్టు వివరించారు. మారుమూల గ్రామంలో జరిగిన ఈ ప్రమాదం దెబ్బకు విమానం నుంచి కాక్పిట్ వేరు పడిపోయింది. నవంబరు 4 తేదీ సాయంత్రం ఢిల్లీలోని పాలం విమానాశ్రయం నుంచి అస్సాంలోని జోర్హాట్కు విమానం బయలుదేరింది. కిందికి దిగుతోందని అనుకున్న విమానం ఉన్నట్టుండి బాగా పైకి వెళ్లి భారీగా ఊగిసలాడింది. విమానం కూలింది, త్వరగా బయటపడండి అని వెనుక ద్వారం నుంచి పెద్ద శబ్దంతో వినవచ్చింది. 81 ఏళ్ల మొరార్జీ దేశాయ్ను భద్రతా సిబ్బంది విమాన శిథిలాల నుంచి వెంటనే బయటకు తీసుకువచ్చి పొలాలకు దూరంగా ఉన్న ఓ ఇంట్లోకి తరలించారు. ఇంత జరిగినా ప్రధాని చాలా ప్రశాంతంగా, ఏమాత్రం చలించకుండా ఉన్నారు. నేను బాగానే ఉన్నాను, గాయపడ్డవాళ్ల సంగతి చూడండి అని ఆయన భద్రతా సిబ్బందితో పదే పదే చెప్పారు. ఆ రోజు ప్రధానితో పాటు విమానంలో ఉన్న అరుణాచల్ ప్రదేశ్ సీఎం పీకే తంగాన్, దేశాయ్ కుమారుడు కాంతిలాల్, ప్రముఖ సామాజిక కార్యకర్త నారాయణ్ దేశాయ్, ఇంటెలిజెన్స్ చీఫ్ జాన్ లోబో తదితరులంతా ప్రాణాలతో బయటపడ్డారు. ఇద్దరు పైలట్లు, ముగ్గురు విమాన సిబ్బంది మృతి చెందగా కాంతిలాల్, నారాయణ్ దేశాయ్ తీవ్రంగా గాయపడ్డారు. ఆ ప్రయాణంలో వైద్యుడు కూడా మా వెంటలేరు అని స్వామి ఉత్కంఠభరితమైన నాటి అనుభవాన్ని వివరించారు.